అబద్ధాలు ఆడకండి, అబద్ధాలు ఆడకండి. ఉన్నది ఉన్నట్టు చెప్పండి. లక్షలు లాస్ అయినా పర్వాలే, బెనిఫిట్స్ లూజ్ చేసుకోండి, కానీ అబద్ధం ఆడకండి బిడ్డ. నీ భర్తతో అబద్ధం ఆడకు, నీ భార్యతో అబద్ధం ఆడకు. ఎందుకు లేట్ వచ్చిండ్రు అంటే చెప్పు, ఉన్నది ఉన్నది చెప్పు. మీ తల్లిదండ్రులతో అబద్ధం ఆడొద్దు బిడ్డ. మీ లెక్చరర్స్తో, టీచర్స్తో అబద్ధం ఆడొద్దు బిడ్డ. మందిరానికి వెళ్ళగానే అమ్మా సువార్తమ్మా ఏంటి పోయిన ఆదివారం రాలేదు అంటే ఎందుకు రాలేదో చెప్పు. కృపమ్మా ఎందుకు రాలేదమ్మా అంటే చెప్పు. కానీ నీవు దే నీవు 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 అననీయ సప్పీరా పేతుర్ని మోసం చేసిండు అనుకున్నారు, కానీ దేవుణ్ణే వారు అబద్ధమాడి మోసం చేసినారు. నీ దైవజనుడిని నువ్వు మోసం చేసినావు. నీ దైవజనుడు పసిగట్టలేకపోవచ్చు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు పసిగట్టలేకపోవచ్చు నీ అబద్ధం. కానీ దేవునికి తెలుసు నీ అబద్ధం, నీ మోసం. కాబట్టి వద్దు, ఎంటర్టైన్ కావద్దు. ఒక్కసారి నువ్వు అబద్ధం ఆడితే క్రమక్రమంగా అబద్ధాలు అలవాటు అయిపోతాయి. కాబట్టి ప్రారంభంలోనే అబద్ధం ఆడకుండా ప్రయారిటైజ్ చేసుకుందాం, అభ్యాసం చేసుకుందాం. మోసం చేయకండి, ఉన్న దాంట్లో తృప్తిగా ఉండండి. దేవుడు ఎంతగా నిన్ను దీవించిండో దాంట్లో తృప్తిగా ఉండు, నమ్మకంగా ఉండు. ఉద్యోగస్తుడవైతే లంచాలు తీసుకోకు. వాళ్ళ వీళ్ళ కష్టార్జితం అది నీకు నీ పిల్లలకి శాపంగా మారుతుంది. రేపటి దినమున నేను మరలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. రెండోదిగా యూదా ఇస్కరియోతులోకి సాతాను ప్రవేశించడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఇవి రెండు కారణాలను బట్టి ఒక విశ్వాసులోకి అపవాది ప్రవేశించగలుగుతుంది.